Hello, hi, good morning. నేను మీ శ్రావణి. నేను మీకు చాలా చాలా వెరైటీస్ ఒగ్రానీలో చూపించిన అన్నమాట. ఎందుకంటే మేము కర్ణాటకలో ఒగ్రానీ చాలా వెరైటీస్ చేస్తుంటాము, అందుకు చూపించాను. అయితే ఇందులో ఇది ఒకటి మసాలా ఒగ్రానీ అన్నమాట. మొన్న మనం కరివేపాకు ఒగ్రానీ చూసుకున్నాము కరివేపాకు పొడితో. ఇప్పుడు మనం ఒగ్రానీని ఫస్ట్ నార్మల్ బొంగులు తీసుకోవాలి. ఇక్కడ నార్మల్ బొంగులు ఎంబడే నానబెట్టుకొని ఇట్లా అప్పుడే తీసేసుకోవాలన్నమాట. వన్ మినిట్ కూడా ఉంచకూడదు, పిండేసుకోవాలి వాటర్ని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పౌడర్, ఏం పౌడర్ అంటే పల్లీలు, పుట్నాలు, జీలకర్ర. ఒక నిమిషం, ఇది ఇక్కడ పల్లీలు, పుట్నాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించుకొని పట్టిన పౌడర్ అన్నమాట ఇది. ఓకేనా? ఈ పౌడర్ని మనం ఇట్లా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము బొంగులు చూసుకొని అందులో ఈ పౌడర్ని వేసేసుకోవాలి. ఉప్పు కూడా ఇందులోనే ఉంటుంది, మీరు తర్వాత కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఈ పౌడర్లోనే మనం పట్టు వేసుకొని చేసుకోవచ్చు అన్నమాట పౌడర్ని. ఇప్పుడు ఉప్పు నేను ఇందులోనే వేసుకున్న, కొత్తిమీర జల్లుకున్న దానిపైన. ఇప్పుడు ఈ బొంగుల్ని మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు వేసేసుకున్నా కదా ఈ పౌడర్ని మొత్తం ఆ బొంగుల్లోనే కలిపేసుకోవాలి మన అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇట్లా కలిపేసుకున్న మొత్తాన్ని ఈవెన్గా కలుపుకొని మనకు ఉప్పు తక్కువైతే ఇప్పుడే చూసేసుకోవాలన్నమాట ఇందులోనే. నెక్స్ట్ వచ్చేసి ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర ఇవి వేగిన తర్వాత ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి ఇందులోనే. ఇప్పుడు ఇవి కొంచెం వేగనిచ్చి కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో టమాటాని వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేగనించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము పసుపుని యాడ్ చేద్దాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకొని మనము కలుపుకున్న బొంగుల్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తాన్ని కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాను అనమాట నేను. దీనిలో మనం మిక్చర్ వేసుకోవాలన్నమాట. ఒక నిమ్మకాయ పిండుకొని ఇది కూడా కలిపేసుకొని నేను ఒకటి పిండుకుంటున్నా వన్ కేజీ హాఫ్ కేజీకి. ఓకే, ఇప్పుడు మనం దీంట్లో నేను మిక్చర్ వేసుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టము. అందులో నేను బఠానీలు, పల్లీలు ఇవన్నీ మొత్తం ఏమేమి వచ్చినాయో అవి వేసుకుంటాను అనమాట. ఇట్లా వేసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటాం అన్నమాట. ఇట్లా మనకి ఇష్టం వచ్చినవి తీసుకోవచ్చు, కార కానీ బూందీ కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి చాలా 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 టేస్టీ అయిన మసాలా ఒగ్రాని రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీ ఉంటుంది. ఇంకోటి మనం ఎవరికన్నా చుట్టాలకు వాళ్ళకి ఇచ్చినా కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇట్లా పైన అన్నీ వేసి ఇచ్చేసుకోవాలి. ఓకే, thank you. మీరు తప్పకుండా ఇది చేసుకొని మళ్ళీ నాకు కామెంట్ చేస్తారనుకుంటున్నా. Thank you for watching. Bye. Next వీడియోతో మీ ముందుంటాను.